Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం యాభై ఒక కీర్తన ఇరవై మూడవ వచనం. స్తుతియాగము అర్పించువాడు
నన్ను మహిమపరచుచున్నాడు.
నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. ఈరోజు ఆసాపు రాసిన కీర్తనలోంచి దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దేవుణ్ణి మహింపరుస్తూ మనం చేసే స్తుతియాగము మన జీవితాల్లో ఎట్లాంటి కార్యాలు చేస్తాయో ఆసాపు భక్తుడు ఈ కీర్తనలో రాస్తున్నాడు. దేవుని యొక్క కార్యాలు మనం పొందుకోవడానికి ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుణ్ణి మహింపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు మన జీవితంలో ఎన్నెన్ని గొప్ప కార్యాలు చేశాడో తలంచుకొని ఆయన్ను మనం స్తుతిగానం చేస్తున్నప్పుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుడు స్తుతియాగమును కోరుకుంటున్నాడు. ఆనాడు పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి మమ్మల్ని కరుణించమని కేకలు వేసినప్పుడు మీ దేహాలను యాజకునికి కనపరుచుకోండి అని చెప్పి వారిని పంపివేశాడు. అలాగే ఆ పది మంది కుష్ఠరోగులు తమ దేహాలను యాజకునికి కనపరుచుకోవాలని విశ్వాసంతో వెళ్తున్నప్పుడు వారి మార్గంలోనే శుద్ధులయ్యారు. కానీ అందులో తొమ్మిది మంది ఆ ప్రధాన యాజకుని తమ దేహాలను కనపరుచుకోవడానికి వెళ్ళిపోయారు. కానీ ఒకే ఒక అన్యుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదం మీద సాగిలపడి ఆయన మహింపరుస్తూ ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట చూడండి, ఈ అన్యుడు తప్ప దేవుణ్ణి మహింపరచడానికి వచ్చినవాడు ఎవడూ లేడా అని అడుగుతూ ఉన్నాడు. అంటే మన జీవితంలో దేవుడు చేసిన ప్రతి కార్యం కొరకు మనం స్తుతియాగం అర్పిస్తున్నప్పుడు ఆయన ఎంతగానో సంతోషిస్తాడు. అంతేకాదు, మనం ఇంకా అనేక కార్యాలు పొందడానికి ద్వారాలు తెరవబడతాయి. చూడండి, బైబిల్లో దినవృత్తాంతంలో రెండో గ్రంథం ఇరవై అధ్యాయంలో యెహోషాపాతు అనే రాజు మీదకి మూడు జాతుల ప్రజలు యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషాపాతు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి మొట్టమొదటి చేసిన పనేంటో తెలుసా? దేవుణ్ణి స్తుతించాడు, దేవుని గొప్పతనాన్ని కొనియాడాడు. దేవుడు చేసిన అద్భుతాల గురించి మరొకసారి స్మరణకు తెచ్చుకొని దేవుని సన్నిధిలో కృతజ్ఞతాపూర్వకంగా ఆయన్ని మహింపరుస్తూ ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు చేసిన ఒక అద్భుతమైన కార్యం ఏంటంటే యెహోషాపాతు పక్షంగా దేవుడే యుద్ధాన్ని జరిగించాడు. యెహోషాపాతు మీదకి వచ్చిన ప్రతి ఒక్క జాతి ప్రజలు కడముట్టించబడు విధంగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. అదే రీతిగా యెహోషాపాతు ఆ యుద్ధం అనంతరం దేవుడు చేసిన కార్యాల తర్వాత కూడా స్తుతులు అర్పించినట్లుగా మనం చూస్తాం. అంటే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు నీతో మాట్లాడుతున్నాడంటే, ఈరోజు నువ్వెంతో సమస్యల్లో ఉన్నావు, చాలా శోధనలో ఉన్నావు, బలహీనతల్లో ఉన్నావు, బంధకాల్లో ఉన్నావు. దానిని బట్టి కృంగిపోవటం కాదు, కానీ దేవుడు ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నెన్ని కార్యాలు చేశాడో ప్రతి కార్యాన్ని స్మరణకు తెచ్చుకొని దేవుణ్ణి నువ్వు స్తుతిస్తున్నప్పుడు ప్రస్తుతము నీ ఎదురుగా ఉన్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈరోజు ఈ మాట నీకు దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నావో మోకరించి మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుని ఘనకార్యాలను జ్ఞాపకం తెచ్చుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధించు, ఆయన ఘనపరచు, ఆయన మహింపరచు. ఎన్నెన్ని గొప్ప కార్యాలు చేసావు దేవా అని కీర్తించు. ఇప్పుడు నీ ముందున్న ప్రతి సమస్య కూడా దేవుడు తీర్చడానికి ద్వారాన్ని ఓపెన్ చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడువైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఎటువంటి సమస్యల్లో ఉన్నారో ఈ సమయం అందే మోకరించి వారు మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటుండగా, మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉంటుండగా వారి జీవితాల్లోని బలమైన గొప్ప కార్యాలు జరిగించండి. వారి జీవితంలో ద్వారాలు తెరవండి ప్రభువా. వారి సమస్యలన్నీ తీర్చబడినట్లుగా సహాయం చేయండి. ఈరోజు వారు ఏ సమస్యను అనుభవిస్తున్నారో ఆ సమస్యలో వారికి విడుదలను అనుగ్రహించండి. ఏం పొందాలని కోరుకుంటున్నారో అవి పొందడానికి మీరు సహాయం చేయండి. మేలైన గొప్ప కార్యాలు పొందు కృపను వారికి అనుగ్రహించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.